ఈరోజు అయితే మా ఆఫీస్ ముందు ఉన్న స్వీట్ మ్యాజిక్ ఆ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాను. సో దీంట్లో అయితే స్వీట్స్ దొరుకుతాయి, రెస్టారెంట్ ఉంది, కేఫ్ ఉంది, అండ్ కింద ఐస్ క్రీమ్ కూడా ఉంది. అండ్ ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నాకైతే ముందు చిన్నగా కనిపించింది, లోపలైతే చాలా స్పేస్ ఉందంట దీనికి. సో ఫస్ట్ టైం అయితే వెళ్తున్నా విత్ my Pawan అన్న అండ్ రామ్స్ సాయి. మేము 4 మెంబర్స్ అయితే వెళ్తున్నాం. ఇది నా ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం, ఎప్పుడైతే వెళ్ళలేదు నేను దీని లోపలికి. అండ్ రేట్స్ కూడా అటు ఇట్లు ఉంటాయని చెప్పని అనుకుని, అండ్ లోపలైతే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మేమైతే స్వీట్స్ తిందామని అయితే వచ్చామన్నమాట లోపలికైతే.
ర్యామ్స్ లేదురా, స్పాన్సర్ నువ్వేరా ర్యామ్స్. ఎందుకు రా స్పాన్సర్? ఎందుకు స్పాన్సర్ చేస్తున్నారా?
స్పాన్సర్ ఏం కాదు, TL తీసుకొని ఒక అర్ధగంట డ్యామేజ్ చేద్దాం.
గ్రూప్లో పెడతారు ఉంటారు
అవును అన్న, ఇటు ఉన్నాయి అన్న, ఇటు లేవు.
అన్నా.
అటు తిరుగుతున్నాయి.
మా TL అనమాట.
అరే ప్రమోట్ చేయరా ప్లీజ్, నేను నన్ను కాదు ప్రమోట్.
ఏం కాదన్న, నేనే ప్రమోట్ చేస్తాను, నేను పెట్టుకున్నా.
సంభవ్ బిల్లు.
కానీ అన్న
ఒకసారి చెప్పు చెప్పు, వీళ్ళెవరు
ఏం తీసుకుంటావు అవునన్నా, ఏం తీసుకుంటావు?
చెప్పన్నా?
నేనేదో బ్లాగ్ చేయడానికి వచ్చినట్టు.
అదొకటి, ఇంకా మలై రోల్ ఒకటి అన్న.
టీం అంతా కౌంట్ కొట్టించి ఒక లడ్డు ఇప్పిస్తారు చూడండి మా TL. అన్న ఇటు అన్నే ఇది చూడన్నా.
మలై రోల్.
ఫైనల్ అయితే మా రామ్స్ గారు అయితే మాత్రం బిల్ పే చేస్తారు అనమాట. సో నాకు తెలియదు వాడు ఎందుకు బిల్ పే చేస్తున్నాడు ఏంటని చెప్పారని. మేమైతే స్వీట్స్ తిందామని చెప్పని అయితే వచ్చాం. వీడు బిల్ పే చేసిన పార్టీ మాత్రం మా TL అన్నదే, ఎందుకంటే మా TL గెలిచింది కాబట్టి వీడు బిల్ పే చేస్తాడు.
మా పవన్ అన్న పార్టీ ఇస్తున్నాడు అనమాట. చూడండి బొబ్బట్టు, ఇదేమో లాలికాయలా ఉంది, నాకు తెలియదు ఇది.
లాలికాయల కాదురా,
అన్న హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
How are you? Good అన్న. చూద్దాం టేస్ట్ ఎట్లుంటుంది ఏంటని చెప్పని. మా వాడైతే బిల్ అయితే పే చేసి 200 రూపీస్ అయితే అయింది. కానీ ప్లేస్ అయితే చాలా బాగుంది, విజిట్ చేయండి.